అనంతపూర్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక వందనాలు ఆలస్యం అయినప్పటికీ మీరు వెయిట్ చేశారు అలాగే తెలుగు మీడియా ఓనర్స్కు మరొకసారి నా విజ్ఞప్తి అర్థం చేసుకోండి లైవ్లు ఇవ్వండి ఫ్రంట్ పేజ్ కవరేజ్లు ఇవ్వండి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకోండి రాయలసీమ ఇంకా రాళ్లసీమగా మిగిలిపోయింది నిన్న సాయంత్రం ఏపీ హైకోర్టు నుంచి బయలుదేరి వస్తే నాలుగు గంటలకు ఇక్కడ ఉదయం నాలుగు గంటలు పట్టింది దాదాపు పన్నెండు గంటల ప్రయాణం నాలుగు గంటల్లో కంప్లీట్ అవ్వాల్సింది ఎందుకు అని అడిగితే ఎన్ని అడుగడుక్కి గుంతలే రాళ్ళే స్లోగా వెళ్ళండి ముప్పై ఐదు కిలోమీటర్లో వెళ్ళండి పూర్తిగా వయా హైదరాబాద్ వెళ్ళి వచ్చేస్తే బాగుండేమో అనిపించింది రాయలసీమ నుండి ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారో పేర్లు నేను చెప్పాల్సిన లేదు ఇప్పుడున్న మహానుభావుడు కూడా చిత్తూరు రాయలసీమ ముఖ్యమంత్రే ఇంతకు మంది మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడి నుంచి వచ్చిన ముఖ్యమంత్రులే రాయలసీమ నుంచి ప్రధానమంత్రి కూడా అయ్యారు పివి నరసింహరావు గారు నంద్యాల నుండి ఏం చేశారు రాయలసీమకు కంపెనీలు తీసుకొచ్చారా ఉద్యోగాలు ఇచ్చారా రైతులకి ఆదుకున్నారా కుటుంబాలను బాగు చేశారా ఇంటికి ఐదుగురికి ఐదు కోట్లు అప్పు ఇచ్చారు సరికదా ఆర్టీటీ అనే సంస్థ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఇంటింటికి సేవలు చేసిందట సత్యసాయి గారు చేసిన సేవ కంటే వంద రెట్లు ఎక్కువ సేవ చేశారని మా అనంతపూర్ నుంచి పార్టీ ప్రజాశాంతి పార్టీ జనరల్ సెక్రటరీ మమతారెడ్డి నాకు చెప్తే నేను షాక్ అయ్యాను అలాంటి ఆర్టీటి సంస్థను ఎలక్షన్ పేర్లతో ఎఫ్సిఆర్ఏలు బంద్ చేసి ఇప్పుడు భయభ్రాంతులు చేసి వంద కోట్లు ఇస్తే మీకు ఎఫ్సిఆర్ఏ ఇస్తామని నేను విన్నాను నాకు తెలీదు ఇంకా ఇవ్వలేదట ఎఫ్సిఆర్ఏ అంటే ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ఇది ఎవరిది ఫాదర్ ఫెరార్ గారిది ఎక్కడి నుంచి వచ్చారు ఆయన నా ప్రియమిత్రు దేశమైన స్పెయిన్ తొంభై తొమ్మిది నుండి అక్కడ కింగ్ కార్లో ఇప్పటికీ బ్రతుకున్నాడు మీడియాలో ఇంటర్వ్యూ అడిగితే ఇస్తాడు ఆయన అంత మంచి గ్లోబల్ ఫీస్ అంబాసిడర్ ఆ దేశానికి కింగ్ అలాంటి రాయలసీమలో జరుగుతున్న సేవ ఆపడానికి ఈ బీజేపీ తెలుగుదేశం పార్టీ మహానుభావుడు పవన్ కళ్యాణ్ ఎందుకు కుట్ర చేస్తున్నారు నెల రెండు నెలలు టైం ఇస్తున్నాను నిన్నే దేశంలో నెంబర్ టూతో ఈ విషయం ఇక్కడ మీకు హామీ ఇవ్వడానికి వచ్చాను రేపు రాత్రి నేను ఢిల్లీ వెళ్తున్నాను గుర్తించుకోండి కరోనా టైంలో మదర్ తెరీసా చారిటీల్ని తిరుపతి దేవాలయం టెంపుల్ని ముస్లిం మాస్కుల్ని యాభై రెండు వేల కోట్లు వస్తున్న ఎన్జిఓలకి ఎఫ్సిఆర్ఏ రద్దు చేశారు ఇక్కడున్న ఛానల్లో పెద్ద ఛానల్లో బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చారు ఇప్పుడు ఎవడో మానేశారు బ్రేకింగ్ న్యూస్లో ఎందుకు అర్థమైపోయింది ఇంకా మా కుల మా కమ్మారెడ్డి కులాల పాలన పోయింది పాలన్న పాలన వచ్చింది బడుగు బలహీన వర్గాల పాలన వచ్చింది బీసీ ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం తొంభై శాతం ఉన్న వారి పాలన వచ్చింది అని భయం పుట్టుకుంది ఎస్ అది కరెక్ట్ ఐదు శాతం ఉన్న రెడ్డిలైనా పన్నెండు మంది ముఖ్యమంత్రులు అవడం మూడు శాతం ఉన్న కమ్మలైనా ముగ్గురు ముఖ్యమంత్రులు అవ్వడం తొంభై శాతం ఉన్న మేము ఒక బీసీగా మాట్లాడుతున్నా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక దళితుడిగా మాట్లాడుతున్నా మాకు అవకాశం ఎవరా బీసీ బానిసులారా దళిత బానిసులారా మందకృష్ణ మాదిగ లాంటి దళిత బానిసుల్లారా చూపిడి ప్రభాకర్ లాంటి దళిత బానిసులారా బానిసత్వం నుంచి బయటికి రండి ప్రజాశాంతి పార్టీలో చేరండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గద్దరన్న పార్టీ అయిన డాక్టర్ కేఏ పాల్ పార్టీని మీ పార్టీగా చేర్చుకోండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి గ్రూపులు పెట్టండి అనంతపూర్ గ్రూప్ పేరు కేఏ పాల్ ఆర్ ప్రజాశాంతి పార్టీ కర్నూల్ కేఏ పాల్ ఆదోని నంద్యాల ఆర్ చిత్తూరు కేఏ పాల్ ఫ్యాన్స్ అని పెట్టి ప్రతి ఒక్కరిని చేర్చండి రెండు నేనే ఎఫ్సిఆర్ఏ తీసుకొస్తా ఆర్డిటికి ఆపేద్ద ఎవరికైనా ఉంటే ప్రపంచాన్ని దించుతా స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని మోదీ అమ్ముతుంటే చంద్రబాబు జగన్ అమ్ముతుంటే ఆపేనా లేదా ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ప్రత్యేక హోదా ఇమ్మని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి ఆర్డర్లు తీసుకొచ్చానా లేదా పదివేల కోట్లు రైతుల భూములు దోచుకుంటే కేసీఆర్ కేటీఆర్ కామారెడ్డి రైతులు భూములు ఆపేనా లేదా రేవంత్ రెడ్డి హైదరాబాద్ పేరుతో యాభై వేల కోట్లు బిల్డింగ్లు అవినీతిగా డిస్ట్రాయ్ చేసి కూల్ చేస్తుంటే కోర్టు ఆర్డర్ తీసుకొచ్చానా లేదా ఆ కోలగా కోల్చడాలు ఆపేనా లేదా లడ్డు వివాదం పెట్టి క్రిస్టియన్ హిందువుల మధ్య గొడవ పెట్టాలని జగన్ క్రిస్టియన్ ఆయన క్రిస్టియనే కాదు ఆయన వెంకటేశ్వరుల భక్తుడు చిన్నజీఆర్ స్వామి భక్తుడు నన్ను ఎప్పుడు కలలేదు నా బ్లెస్సింగ్స్ తీసుకోలే చిన్నజీఆర్ స్వామి బ్లెస్సింగ్ తీసుకుంటాడు అందుకే చిత్తుగా ఓడిపోయాడు ఆయనకి నేనికి గొడవ పెట్టాలని పవన్ తమ్ముడు ముప్పై వేలు అమ్మాయిల్ని తీసుకొస్తాను మిస్సింగ్ అమ్మాయిలు మర్చిపోయాడు మోదీని రోజు రాత్రి పగలు తిట్టడం మర్చిపోయాడు ఇప్పుడు అంటాడు ఆయనంత గొప్ప ప్రధానమంత్రి పుట్టలేదట పుట్టబోడట చంద్రబాబు నాయుడు మొన్నటి వరకు మోదీ నువ్వు పిల్లాన్ని వదిలేసావు అలా అనొచ్చా పిల్లలు కండో రాదు నువ్వే ముఖ్యమంత్రి అన్నాడు చూసేవాళ్ళు లైవ్ లు ఎవరు ఒకరిద్దరు తప్ప ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటాడు ఆయన విశ్వగురు అట మొన్న వచ్చిన లోకేష్ అంటాడు ఆయన వంద మిసైల్తో సమానవాడు మోదీ అరే బాబు రేపు నడిస్తే పడిపోతాడేమో చూడండి ఆయనే మిసైల్ పడిపోయే మిసైలు పోయిన మిసైల్ బుర్ర పని చేయని మిసైలు హిందూ క్రిస్టియన్ ముస్లింల మధ్య గొడవలు పెడుతున్న మిసైల్ మోదీని ఢీ కొనాలంటే ముస్లిం సోదరి సోదరి మనలారా ఇప్పుడున్న జగన్ కానీ చంద్రబాబు కానీ పవన్ కానీ రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కేటీఆర్లు కానీ కేవలం మోదీ తొత్తులే బీజేపీ ఆర్ఎస్ఎస్ తొత్తులే ఒక్క డాక్టర్ కే పాలు తప్ప చూసారా మోదీని ఢీకొనే వారు ఎవరు లేరని అందరికీ అర్థమైపోయింది నన్ను ప్రధానమంత్రి చేయండి నలభై రెండు ఎంపీ సీట్లు గెలిపించండి లేదా నన్ను ముఖ్యమంత్రి చేయండి వంద సీట్లు తెలంగాణలో వంద సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలిపించండి నిన్న కాకమున్న రేవంత్ రెడ్డి ఏడుస్తున్నాడు ఎంత ఏడుస్తున్నాడో బాధేస్తుంది మాకు అప్పు పుట్టడం లేదు అమ్మ అంటే అడుక్కుంటే ఎవడివ్వట్లేదు అప్పు మోదీ నెలకు లక్ష కోట్లు అప్పు చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పది లక్షల కోట్లు అప్పు వడ్డీ కట్టలేని పరిస్థితి నేను అమెరికా వెళ్ళినప్పుడు ఎనభై తొమ్మిదిలో చైనా ఇండియా జీడిపి సమానంగా ఉండేది దాదాపు ఇప్పుడు చైనా ఏడు రెట్లు ఎక్కువ ఇరవై ఒక ట్రిలియను మంది మూడు ట్రిలియను చైనా వంద దేశాలు కప్పిస్తుంది మనం వంద దేశాల దగ్గర అప్పు తీసుకుంటున్నాం అప్పులు తీర్చి అభివృద్ధి చేసి ఉద్యోగాలు తెచ్చి కంపెనీలు తీసుకొచ్చి హైదరాబాద్ లాంటి సిటీలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కట్టాలంటే మరలా కేఏ పాలకి అధికారం రావాలి పాలన రావాలి పాలన మారాలి నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఠాకూర్జీ ప్రవీణ్ పగడాలది హత్యండి ఆ కోణంలో మీరు విచారణ చెయ్యండి అంటే రెండు నిమిషాలు టైం ఇవ్వలే ఐదు లక్షల కట్టు అంటాడు అసలా ఆయనకి సుప్రీం కోర్ట్ గైడ్ లైన్స్ తెలుసా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే అర్థమేంటి ఆనరబుల్ సిజే ప్లీజ్ రీడ్ వన్ మోర్ టైమ్ ద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ గైడ్ లైన్స్ మస్ట్ బి గివెన్ ప్రిఫరెన్స్ యూ హావ్ నాట్ గివెన్ మీ టూ త్రీ మినిట్స్ ఐ ఐఎమ్ బెగింగ్ విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్ ప్లీజ్ ప్రిసర్వ్ దీసీటీవీ ఫుటేజ్ ప్లీజ్ ఆర్డర్ రీపోస్ట్ మార్టమ్ బికాస్ ద పోలీస్ ప్రవీణ్ వెన్ హీ స్టార్ట్ ఇన్ ద మోటార్ బైక్ హీ డ్రంక్ హీ డైడ్ ఎక్కడైనా ప్రవీణ్ పగడాలా అని చూపించారా నాలుగు వందల ఫుటేజ్ లో ఎవరు ఆనర్ ఎనిమిది వందల యాభై కోట్లు జనాభా ఉంది ప్రపంచంలో మీకులాగా నాకులాగా ఉన్నాడు ఒక్కడైనా ఉన్నాడా ఆయన కళ్ళు ముక్కు నోరు చూపించారా ఆయన మోటార్ సైకిల్ మీద ఉన్నప్పుడు ఆయన ముక్కు కళ్ళు నోరు చూపించారా ఆయన నడిపినప్పుడు చూపించారా ఆయన ఆల్కహాల్ కొన్నప్పుడు చూపించారా ఆయన తాగినప్పుడు చూపించారా ఆయన పడిపోయినప్పుడు చూపించారా ఆయన చనిపోయినప్పుడు చూపించారా మీడియా మిత్రులారా చూపించారా ఎవరైనా చూసారా అదిగో ఎర్ర చీర కట్టిందల్లా నా భార్య అన్నాడట అందరూ ఎర్ర చీరలు కడతారు మోటార్ సైకిల్లో ఉన్నది ప్రవీణ్ అన్నాడట ఇలాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న ఆయన నలభై నాలుగు సంవత్సరాలు నేను దేశాన్ని నడిపించానంటాడు ఏమైనా అంటే యాక్సిడెంట్ ఈ అన్ని పద్దెనిమిది భాగాల్లో కొట్టేసి చెదగొట్టి పళ్ళు పీకేసి కత్తులతో పొడిచేస్తే దైవ జనులారా ప్రజాశాంతి పార్టీలో చేరండి ములానాస్ టెంపుల్ ప్రీస్ట్ చేరండి చంద్రబాబు ఇచ్చిన ఆ భిక్షం ఐదు వేలు ఎనిమిది వేలు రూపాయలు మీకు లక్ష రూపాయలు అప్పు చేసి ఐదు వేలు ఇస్తున్నాడు ఆకలితో చవ్వండి కానీ ఆ ట్యాక్స్ పేరు డబ్బులు తినకండి దరిద్రం కొని తెచ్చుకోకండి ఏ సావులాగా ఒక పూట కూటి కొరకు మీ ఆశీర్వాదాన్ని అధికారాన్ని అమ్ముకోకండి చంద్రబాబు అడుక్కుంటే నేను డబ్బులు ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి అడుక్కుంటే నేను ఇవ్వలేదా ఇందిర సోనియా గాంధీ అడుక్కుంటే నేను ఇవ్వలేదా కేసీఆర్ అడుక్కుంటే నేను ఇవ్వలేదా నరేంద్ర మోదీకి నేను ఇవ్వలేదా అందరికీ ఇచ్చే ఈ చేతులు ఆర్టీటీకి అధికారం తీసుకొస్తా మీడియా మిత్రులారా రెండు కార్లు పెట్టండి ఆర్టీటీ బోర్డు మెంబర్స్ అందరినీ తీసుకొని రండి హైదరాబాద్ రేపు గురువారం శుక్రవారం కానీ శనివారం కానీ అన్ని ఖర్చులు నేనే పెడతా కామారెడ్డి పెట్టినట్లు మా హైదరాబాద్ ఆఫీసులో వారిని కలుస్తా దయచేసి నాకు ఆ మద్దతి మీ ఖర్చులు పెట్టద్దు ముప్పై రోజుల్లో వాళ్ళు వచ్చి నన్ను కలిసిన ముప్పై రోజుల్లో ఎఫ్సిఆర్ఏ తీసుకొచ్చి తీరుతా ఆరు వేల రెండు వందల మందికి ఎఫ్సిఆర్ఏలు తీసుకొచ్చా తిరుపతి టెంపుల్కి ఎఫ్సిఆర్ఏ క్యాన్సిల్ చేశారో లేదో చూడండి నేను తీసుకొచ్చా ఢిల్లీ హైకోర్టులో పిల్లేశాం భద్ర తెలిసాక నేను తీసుకొచ్చా వేల మందికి నేను తీసుకొచ్చా ఎప్పుడు మూడు సంవత్సరాల క్రిందట కరోనా టైంలో ఐదు లక్షల కోట్లు దానం చేశా నన్ను చేయనివ్వట్లేదు నా డబ్బులు సీజ్ చేసేశారు నన్ను ఇబ్బందులు పెడుతున్నారు అడుగడుక్కి అడ్డుకుంటున్నారు కానీ ఆపగలుగుతున్నారా దేవుడు ఆరంభించిన ఈ ప్రయాణాన్ని ఎవడు ఆపలేడు ఎవడు నన్ను చంపాలని చూస్తే వాడు గుండాగి ఏడుగురు ఏ విధంగా చచ్చారో ఇంకొక ఏడు మంది చస్తారు నా బహుజనుల కొరకు ప్రాణం పెట్టడానికి సమానం ఉన్నాను కనుక నేను ప్రవీణ్ పగడాలది విచారణ చేయమంటే ఐదు లక్షలు కట్టాలట ఫార్మర్ హోమ్ మినిస్టర్ ఫైనాన్స్ మినిస్టర్ చిదంబరం వస్తే ఇదే జడ్జి గారు నిన్నే ఐటమ్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ సిక్స్ రెండు గంటల పదిహేను నిమిషాలు నూట ముప్పై ఐదు నిమిషాలు ట్యాక్స్ డబ్బులు రెండు కోట్లు ఐదు కోట్ల గురించి వినడానికి టైం ఉంది ఇండియా ఇమేజ్ని ఒక దైవజను అన్యాయంగా చంపేశారని అందరూ అంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా వచ్చారా అని అడిగారు ఫ్యామిలీ మెంబర్ ఎవరు వస్తారు వాళ్ళకి ఫోన్ చేసి జడిపించి మీరు దేశ విదేశాలు వెళ్ళిపోండి అని భయపెడుతుంటే ఫ్యామిలీ మెంబర్ వస్తారా ధైర్యం ఉన్న కేఏ పాలు వచ్చాడు అయినా ఫ్యామిలీ మెంబర్ ఎందుకు కేసు వేయాలి మీ తరపుని నేను కేసు వేయకూడదా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఆర్డర్స్ తేలేదా తగ్గేదేలే థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ బ్లెస్ యు మీ పేరు చెప్పండి నరేష్ గారు తమ్ముడు నరేష్ తమ్ముడు రాత్రి పగలు పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను రెండు వేల రెండులో మీకు తెలుసు నేను పాకిస్తాన్ వెళ్ళిన సంగతి నేను వాజ్పేయి గారిని కలిసిన సంగతి దేశ నాయకులు తెలుసు మోదీ గారు అప్పుడు ముఖ్యమంత్రి రెండు వేల రెండు జూనులో మీకు ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళని శనివారమే తిరిగి వచ్చాను మూడు రోజులు అయింది నాలుగు రోజులు అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిశా ఒక్కడ తప్ప పదిలో తొమ్మిది మందిని కలిశా వాళ్ళు కూడా వాళ్ళు రెండు దేశాలని ప్రేమించిన వారు మీరు ఒక్కరే యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను నాకు సోమ మంగళ బుధవారం మూడు కేసులు బట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను ఎందుకంటే రేపటి నుంచి కోర్టు జూన్ పదహారు వరకు సెలవని మోదీ గారిని అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను వీళ్ళు పది రోజులు టైం అడిగారు నిన్ననే పెద్ద ఆయనతో మాట్లాడాను ఆయన చెప్పకూడదు మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నా పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో ఉన్నాను మొన్న టర్కీ వెళ్ళాను రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడానికి చర్చలు జరిపాను ఎప్పుడు ఏప్రిల్ గత నెలలో రెండు వారాల క్రిందట పన్నెండు వందల మంది పెద్ద లీడర్స్ మా కోఆర్డినేటర్ మా అంబాసిడర్ పెట్టిన మీటింగ్ వచ్చారు ప్రపంచ నాయకులు అందరూ వచ్చారు నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఫోటోలు రిలీజ్ చేశాను కోర్టుకి ఇదిగోండి వీరందరూ ప్రవీణ్ పగడాల గురించి అడుగుతున్నారు మణిపూర్లో జరిగిన హత్యల గురించి అడుగుతున్నారు నిన్న కోర్టుకి కాపీలు ఇచ్చారు ఇంకా ఎంతకంటే రుజువులు ఏం చేయాలి మోదీ గారికి పంపించా వీసాలు లేకుండా ప్రపంచం అంతా తిరిగిన నేను ఒక్కడే ఇప్పుడున్న కిరణ్ రిజిజుని అడగండి ఇప్పుడున్న మినిస్టర్ని రూపాల గారిని అడగండి నాతో పాటు ఎన్ని వంద దాదాపు ఒక నూట యాభై మంది ఎంపీలు వీసా లేకుండా సిరియా లిబియా ఇరాక్ ఇరాన్ వీసాలు లేకుండా నా ఫ్లైట్లో తీసుకెళ్ళా అప్పుడే నేను చెప్పను ఎందుకంటే అక్కడి నుంచి ప్రోటోకాల్ నన్ను ఎవరిని తీసుకొని రమ్మంటే వారిని తీసుకొని వెళ్తాను ఫోన్లోనే యుద్ధం ఆగితే ఎందుకంటే ఇప్పుడు ఇండియా స్ట్రైక్ చేసింది మేము స్ట్రైక్ చేస్తామని అంటున్నారు హైదరాబాద్ని హైదరాబాద్ని విశాఖపట్నాన్ని ఢిల్లీని ముంబైని చెన్నైని ఆరు సిటీల్ని అందులో బెంగళూరు లేదనుకుంటా మేము టార్గెట్ చేసి అనుబాంబులు ద్వారా తుడి చేస్తావు అంటున్నారు అన్నారా లేదా మన దేశంలో రాష్ట్రంలో హై అలర్ట్ పెట్టారా లేదా వద్దు శాంతే కావాలి అని మరి ఇండియా ఎందుకు స్ట్రైక్ చేసిందని అడిగారు ఇండియా చేసింది టెర్రరి టెర్రరిస్ట్ క్యాంపులను మాత్రమే ఇస్లామాబాద్ని కానీ రావల్పండిని కానీ పాకిస్తాన్లో ఉన్న సిటీలు కానీ టార్గెట్ చేయలేదు టెర్రరిస్ట్ క్యాంపుల్ని టార్గెట్ చేయడానికి ముగ్గురులో ఒకరు నన్ను అడిగారు అది కూడా నేను వద్దన్నాను కానీ వాళ్ళు స్ట్రైక్ చేశారు అయినా మన సెక్యూరిటీ ల్యాబ్స్ అవడవేటు చెప్పండి ముందే తెలిసి పదహారుని ఏప్రిల్ పదహారును వారు అన్నారు మేము అటాక్ చేస్తున్నాం పద్దెనిమిది అన్నారు ఓపెన్గా చెప్పారు మరి వాళ్ళు ఎలా గెలిపారు ఇంతమంది టెర్రరిస్ట్లు అక్కడికి ఏం జరుగుతుంది అది మన లీడర్షిప్ ఫెయిల్యూర్ కాదా మనలో మనమాట పాకిస్తాన్ని ఇండియాకి యుద్ధం లేకుండా ఆపే బాధ్యత పైన దేవుడిది కిందని నాది అమెరికా మనకి సంపూర్ణ మద్దతి ప్రాక్టిస్ట్ మీకు తెలుసు కదా ఎన్ని యుద్ధాలు ఆపాను అది దేవుని శక్తి ద్వారా జరుగుతుంది నాలో ఉన్న గొప్పతనం కాదు కానీ అది నాకు మీ రిపోర్టర్స్కి ఎలాగైతే రిపోర్ట్ చేయడు మాట్లాడుతుంటే రిపోర్ట్ రాసేస్తున్నాడు ఆయన పాయింట్స్ అద్భుతంగా ఈయన ఇక్కడ మీకు ఇంత టాలెంట్ రిపోర్టింగ్లో ఎలాగొచ్చిందో ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ టైమ్స్ ఆఫ్ ఇండియా డక్కన్ క్రానికోలు కూడా అలాగొచ్చుంటే బాగుంది వాళ్ళు కూడా ఫ్రంట్ పేజ్ సెకండ్ పేజ్లో ఇచ్చినా బాగుంది లెవెంత్ పేజీలో ఆరు అంగులాలు ఇస్తున్నారు ఆపరేషన్ సింధూర్ టార్గెట్ చేసినవి అది కేవలం నేనైతే వద్దనను ఓపెన్గా అన్నాను సీక్రెట్ నేనైతే వద్దన్నా ఎందుకంటే ఐఎమ్ గోయింగ్ టు పాకిస్తాన్ Along with, the, along with the blessings and concern of our Honorable Prime Minister Modi ji, I am speaking in English. I have spoken to Honorable Rupala ji yesterday. He asked, We are going to meet Amit Shah ji and Modi ji most likely tomorrow night. If they give me consent, I am going to Pakistan on Sunday. వీళ్ళు వారు మోహంగర్షణ పిలుస్తారు వాళ్ళు ఆయన చెంచాలను పిలుస్తారు నేను ఆయన చెంచాను కాదు ఆ సై ఆ సై ఆ స్టాంప్ వేసిన వాళ్ళు పిలుస్తారు ఆయన అంత మంచి ప్రశ్నలు వేస్తుంటే మీరు మాట్లాడొచ్చా మీరు కూడా ఏమైనా ప్రెస్ ఉంటే అడగండి నాన్ ప్రెస్ వారందరూ దయచేసి సైలెంట్ ఉండండి ఓన్లీ ఇది మీడియా కాన్ఫరెన్స్ మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫ్సిఆర్ఎల్ తీసుకొస్తాను మంచి ప్రశ్న అండి ఆర్టీటీకి ఇప్పటి వరకు ఏ విధంగా మదర్ తెరిసాకి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఢిల్లీ హైకోర్టులో ఫైల్ చేసి అమిత్ షా గారితో మాట్లాడి తిరుపతి టెంపుల్ కూడా క్యాన్సిల్ చేస్తే కొన్ని వేల మందికి హైకోర్టు ఆర్డర్ ద్వారా రెండు వారాలు పొడిగిస్తే ఎలాగైతే నేను ఎఫ్సిఆర్ఏలు తీసుకొచ్చానో అలాగా ఆర్టీటికి నేను ఎఫ్సిఆర్ఏ తీసుకొస్తాను ఒకటి రెండు దానికి దానికి ఇక్కడ ఉన్న బోర్డు మెంబర్స్ నన్ను కలవాలి మీ ద్వారా ఎంత వేగం కలిస్తే అంత మంచిది కొన్ని పేపర్స్ నాకు కావాలి వారు కలిసిన ముప్పై రోజుల్లో ఎఫ్సీఆర్ఏ తీసుకొస్తా ఆర్థికంగా వాళ్ళ ఎఫ్సీఆర్ఏకి నేను డొనేషన్స్ కూడా ఇప్ ఇస్తాను ఇప్పిస్తాను విదేశాల నుండి ఎందుకు అంటే మన రాయలసీమ ప్రజలకు చదువు ఫ్రీగా చెప్పారు మెడికల్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేశారు ఎవరికైనా మంచి టాలెంట్స్ ఉంటే స్పోర్ట్స్ వాళ్ళు కానీ ఎక్స్పర్ట్స్ని విదేశాలు పంపించారు ఇల్లు కట్టించారు ఎన్నో సేవలు చేశారు నా సహాయం లేకుండా ఇప్పుడు నా సహాయం అవసరమైంది నేను ఉన్నాను అని వారు పిలువకుంటేనే వచ్చా మా సంస్థకి మా సంస్థకి ఎఫ్సిఆర్యాలు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లేకుండా అందులో మేము అంటే మాది ఫైల్ చేస్తే పబ్లిక్కి ఎవరని యాభై రెండు వేలు కోట్లు తెచ్చిన అందరి కొరకు నేను పోరాడుతున్నాను మాది కూడా అతి త్వరలో ఎఫ్సిఆర్ఏ తెచ్చుకుంటాం ఎందుకంటే అమెరికాలో మరలా నా మిత్రుడు శిష్యుని గెలిపించుకున్నాం సెనెట్ మెజారిటీ లీడరు ఒకప్పుడు రెండు వేల రెండులో ఆయన ఓడిపోయినప్పుడు జాన్ నని ఆయన నా అసలు మీకు తెలుసు ఆయన ఇప్పుడు దేశాన్ని నడిపిస్తున్నాడు వాళ్ళందరినీ కలిసి ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పైని ఫోటోలతో సహా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి నిన్నే నేను సమర్పించాను అది కేవలం కేవలం నూట ఇరవై మంది కార్డినల్సే దానికి ఓట్లు వేస్తారు అందులో మన ఇండియా నుంచి ఉన్న కార్డినల్స్ ఉన్నారు ఆఫ్రికా నుంచి ఉన్నారు నాకు తెలిసైతే మన ఇండియన్స్కి కానీ ఆఫ్రికన్స్కి కానీ ఎవరు మరలా తెల్లోలు తెల్లలకే ఇచ్చుకుంటారు సెవెన్ ఫోర్ సెవెన్ రెండు ఇప్పటికీ ఉన్నాయి చూడొచ్చా ఏంటి అక్కడ అక్కడిప్పుడు చూస్తున్నాను ఇక్కడకా నేను ముఖ్యమంత్రి అయినా అవ్వాలి ప్రధానమంత్రి అయినా అవ్వాలి ఎంపీ అయినా అవ్వాలి లేదా నరేంద్ర మోదీ గారు మనసైనా మారాలి ఇగో నా శిష్యుడు కొడుకే కదా ఇప్పుడు ఏవియేషన్ మినిస్టర్ ఎర్రమనాయుడు కొడుకు ముప్పై సంవత్సరాల శిష్యుడైన కొడుకు చిన్నప్పుడు చిన్నప్పుడు పిల్లల్ని ఆడుకున్నాను కొడుకుని కూతురుని ఎర్రమనాయుడు కొడుకు కూతుర్ని అనేక సార్లు నా దగ్గర తీసుకొచ్చారు బ్లెస్సింగ్కి ఆయన ఏవియేషన్ మినిస్టర్ ఆయన అనుకుంటే మరి మోదీ పర్మిషన్ ఇస్తే ముప్పై రోజుల్లో మరల నా సెవెన్ ఫోర్ సెవెన్ ఇక్కడికి వస్తుంది ఎక్కువ అయితే అరవై రోజుల్లో వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్ల అంతకీ ఎందుకు అదానీ అంబానీలకి పదిహేను లక్షల కోట్లు రుణమాఫీ బిలియనేస్కి నన్నేమో ముప్పై కోట్లు ట్యాక్స్ కట్టమంటున్నారు చారిటీలకి అదే అడిగాను నేను కోర్టులో ఇది న్యాయమా అంటే ఆ మీరు కంటెంప్ట్ అంటాడు ఒకడు జడ్జెస్ కూడా కొంతమంది లాడ్లా గాడ్లా బిహేవ్ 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 అవుతున్నారు తగ్గేదే ఏం చేసుకుంటావు జైల్లో పెట్టుకో కంటెంప్ట్ అంటే ఫైన్ వేసుకో ప్రజల కొరకు జైలుకి వెళ్ళడానికైనా సిద్ధం ఫైన్ వేసుకో ఇంకేమైనా చేసుకో అప్పుడు రియల్ కేఎపాలు దిగుతాడు ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు అసలైన సిసలైన కేఏపా సదాం హుస్సేన్ లాంటి వాళ్ళు ముగ్గురు ఉంటారు వాళ్ళు ప్రవీణ్ టూపుని చూపించలేకపోయారు నేను కేఏ పాల్ డూప్ను అప్పుడు చూపిస్తా లేదా రియల్ కేఏ పాల్ వస్తాడో మీరే చూస్తారు అది మీరే నిర్ణయించాలి అది మీరే నిర్ణయించాలి మొన్న ఒకడే మీడియాలో అదే అన్నాడు నేను డూపుననే అన్నాడు ఆయన ఎందుకంటే ఒరిజినల్ ఆయనకి చాలా హెయిర్ ఉంటుందట మీసాలు పెద్దగా ఉంటాయట ఓన్లీ శాంతిగా మాట్లాడతాడట కొరడాలు పట్టుకోడట థ్యాంక్ యూ వెరీ మచ్